సీఎం కప్ క్రీడా పోటీలు ప్రారంభం. వాంకిడి మండల కేంద్రంలోని పిహెచ్సి క్రీడా మైదానంలో గురువారం రోజు తహసీల్దార్ రియాస్ అలీ, ఎంపీడీఓ ప్రవీణ్ కుమార్ తో కలిసి పోటీలను ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సింగిల్ విండో చైర్మన్ జాబోరే పెంటు పాల్గొని క్రీడా పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ క్రీడాకారులు ఈ పోటీలలో పాల్గొని జిల్లా, రాష్ట్ర స్థాయిలో ఎంపికై వాంకిడి మండల పేరును తేవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఎంపీ ఓ జావీద్, ఎంఈఓ, ఎంపీఓ శ్రవణ్ కుమార్, వివిధ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, పీటీలు తదితరులు పాల్గొన్నారు.
మరియు ఎంపీఓ పీటీ సార్లకు, పత్రికా విలేకరులకు, స్టూడెంట్స్కి అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు ప్రభుత్వం తరపు నుంచి ఏర్పాటు చేసిన ప్రోగ్రామ్ని మీరందరూ వచ్చి సక్సెస్ఫుల్ చేయాలని, మంచి ప్రైజ్ తెచ్చుకోవాలని, మంచిగా చదువుకోవాలని ఈ కోరుకుంటున్నా. మీరు అందరూ ఈ ఆరు గేమ్స్ ఉన్నాయి. ఆరు గేమ్స్లలో ఫస్ట్ వచ్చినా, సెకండ్ వచ్చినా, ఓడిపోయినా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సార్ చెప్పినట్టు మళ్ళీ మీరు ఓడిపోయినా కానీ మళ్ళీ నెక్స్ట్ టైంలో మీరే గెలుస్తారు. మీరందరూ మంచిగా చదువుకొని మంచి స్పోర్ట్స్ మెన్స్ కావాలని, మంచి పేరు తెచ్చుకోవాలని మా మండలానికి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.
మంచి పోటీతత్వాన్ని సాటిస్తే మరి ప్రభుత్వం నుంచి సర్టిఫికెట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి పిల్లలు, ఈ క్రీడ అనేది అందరికీ అవసరమే. క్రీడ వలన ఆరోగ్యాన్ని, ఉల్లాసాన్ని, ఆనందాన్ని కలిగిస్తూ పాటు పోటీతత్వాన్ని కూడా పెంచుతుంది. కాబట్టి క్రీడ చాలా అవసరం మనకు. మరి క్రీడతో మరి పోటీ అనేది, పోటీతత్వం అనేది పెరుగుతుంది. మరి క్రీడలో ఓడినటువంటి వాళ్ళు కూడా ఎలాంటి నిరుత్సాహం పడకుండా ఓడిన వాళ్ళే మళ్ళా గెలవడానికి ప్రయత్నిస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీరు పోటీలో పాల్గొని ఇట్టి క్రీడా కార్యక్రమానికి పాల్గొన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మన మన ప్రాంతము చాలా వెనుకబడినటువంటి ప్రాంతము, గిరిజన ప్రాంతము. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు చాలా మంది వ్యవసాయ కుటుంబానికి ఆధారపడవలసి ఉంది. కాబట్టి మన తల్లిదండ్రుల పేర్లు తీసుకురావాలంటే మన చదువులో కూడా మరి ప్రాధాన్యత కలిగించాలా, బాగా చదువుకోవాలా, మంచి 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 ఒక ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, ఎంఆర్ఓ, ఎంపీడీఓ కానీ ఇలాంటి సా ఇలాంటి సాహసం చేసినట్లయితే మరి మీ తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొస్తూ, అదేవిధంగా మండలంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ, ఎంపీడీఓ కానీ ఈ మండలానికి కానీ మంచి పేరు తీసుకురావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ కార్యక్రమానికి మమ్మల్ని మరీ ఆహ్వానించినటువంటి అధికారులకు మరీ మరీ నేను.